Hello, welcome to our channel. కొన్ని కొన్ని భయంకరమైన నిజాలు తెలుస్తున్నాయి. అబ్బా, ఒక వారం రోజుల నుంచి ఎలా ఊదరగొడుతున్నారండి తెలుగుదేశం వాళ్ళు. అసలు నేను కూడా అనుకున్నాను, అబ్బా అబ్బా నిజమే కదా, ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే సోషల్ మీడియా టీం ఉంది, తెలుగుదేశం వాళ్ళైతే అన్ని మెసేజ్లు, అన్ని ట్వీట్లు, అన్ని పోస్టులు కేవలం చంద్రబాబు నాయుడు, నారా లోకేషు, అలాగే బాలకృష్ణ, తతిమా వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రమే పోస్ట్ చేస్తున్నారని అంటే మీరు కూడా అనుకుంటారు, అవునా కాదండి? కింద కామెంట్ సెక్షన్ పెట్టండి. ఫస్ట్ ఈ మాటకి కామెంట్ అనుకుంటారు కదా, అంటే వాళ్ళు ఇచ్చే బిల్డప్ చూస్తే అసలు ప్రపంచంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తప్ప సోషల్ మీడియా టీంలు ఏ పార్టీకి లేవో అన్నంతగా అదొక కర్మాగారం అంట, ఇండస్ట్రీ అంట, అదంట ఇదంట, ఉన్మాదులు, ఉగ్రవాదులు, అది ఇది ఇది అని చెప్పేసి ఇన్ని మాట్లాడితే నాకు కూడా డౌట్ వచ్చింది. అవునబ్బా, మనమేలే ఏదో సోషల్ మీడియా టీములు అది ఇదని పెట్టుకున్నాం. చంద్రబాబు నాయుడు అయితే సాయంత్రం అయితేనే చంద్రబాబు నాయుడు శాంసంగ్, లోకేష్ ఐఫోను, బాలకృష్ణ ఓప్పో, వివో ఏదో, ఎందుకంటే ఇసిరేస్తుంటాడు కదా, ఏదో ఆడియో ఫంక్షన్ చూసిన ఫోన్లు ఇసిరేస్తుంటాడు. ఒక ట్వీట్ చేయడం, ఆ పోస్ట్, ఆ ఫోన్ ఇసిరేయడం, కొత్త ఫోన్ తీసుకొని మళ్ళీ వాళ్ళు ముగ్గురే కష్టపడి పెట్టినారు అనుకునే నేను కూడా అంత కలరింగ్ ఇచ్చినారు కదా వారం రోజుల నుంచి. పుంకాను పుంకాలుగా ఎన్ని విషయాలు బయటపడుతున్నాయంటే కుక్కలు కొట్టుకునేట్టు కొట్టుకుంటున్నారండి. మరీ ముఖ్యంగా వాళ్ళ పార్టీలో మహిళలు, పురుషులు కొట్టుకుంటున్నారు, అమ్మ నా బూతులు తిట్టుకుంటా. అన్నా మహిళల గురించి నువ్వు ఎప్పుడు మాట్లాడవన్నావు కదన్నా, ఇప్పుడు ఎట్ట మాట్లాడతావు అన్నా అంటే, ఒకసారి మ్యాటర్ పబ్లిక్లోకి వచ్చి వాళ్ళే పబ్లిక్లో పోస్ట్ పెట్టుకున్నప్పుడు అది పబ్లిక్ అవుతుంది. వాళ్ళు ఏదైనా సీక్రెట్గా పర్సనల్గా మెసేజ్లు పెట్టుకునేటివి నేను చూపించను, కానీ పబ్లిక్ ప్లాట్ఫామ్లో పబ్లిక్ చూడాలని పబ్లిక్గా పెట్టినప్పుడు అది పబ్లిక్ ప్రాపర్టీ. ఫస్ట్ వీళ్ళకు ఒక యాప్ ఉందంటబ్బా. అసలు వీళ్ళు సోషల్ మీడియాలో ఏం చేయలేదు, ఓన్లీ చంద్రబాబు నాయుడు, లోకేష్ వాళ్ళే ఇంట్లో కూర్చొని ఆ యాప్ కూడా వాళ్ళే వాడుకుంటారేమో. దాని గురించి వస్తా, లాస్ట్ చివరి వరకు చూడండి, లాస్ట్లో బూతులు ఉంటాయి, ఇంకా అవి కూడా ప్లే చేయాలి తప్పదు, ఏం చేస్తాం మనం. సో ఈ యాప్ పేరు మీరు కూడా డౌన్లోడ్ చేసుకుంటే చేసుకోండి, మన టీడీపీ యాప్ అంట. మన టీడీపీ యాప్ ఏం చేయాలా అంటే లెవెల్ వన్ వెయ్యి పాయింట్లు సాధిస్తావంట. వెయ్యి పాయింట్లు సాధిస్తే నీకు పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ప్రత్యేక అభినందనలు వస్తాయంట. I am Abhinandan, I am Abhinandan, you are అభినందనీయం, we are Abhinandan, అది పెట్టుకుంటే బెస్ట్. We are Abhinandan అని చెప్పేసి వెయ్యి పాయింట్ల వెయ్యి పాయింట్లకు ఒక అభినందన వస్తుందంట. అభినందన్ అంటే ఏదో సినిమా కాదండి, కార్తీక్ సినిమా అనుకుంటాను, దాంట్లో నాకు పేర్లు గుర్తు పాటలు గుర్తులేవు. అదే నీవు అదే నేను అదే రాగం పాడగా, ఆ పాట దాంట్లోనేనా ఏమో అది కాదు ఇంపార్టెంట్ ఇక్కడ, అభినందన్ is important. మీరు కూడా ఈ యాప్లో జాయిన్ అవ్వండి. టీడీపీ కేంద్ర కార్యాలయం నుంచి మీకు అభినందన్ వస్తాయి. Level two ten thousand points. ఇప్పుడు థౌజండ్ వాలా నుంచి టెన్ థౌజండ్ వాలాకు వచ్చింది. పార్టీ నుంచి ప్రశంసా పత్రం, టడటాయ్ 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 కుమ్మేసావు, చింపేసావు, ఇరగదీసావు అని పార్టీ నుంచి ప్రశంసా పత్రం వస్తుందంట. డిజిటల్, ఈమెయిల్, వాట్సాప్ ఏదైనా ప్లాట్ఫామ్ కావచ్చు. కానీ అంటే ఇప్పుడు ట్రైన్ వచ్చేసి మూడో నెంబర్ ప్లాట్ఫామ్, నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ దగ్గర ఆగిందన్నట్లు మీ ఇంటి దగ్గరికి ప్రశంసా పత్రం వచ్చి ఆగుతుంది. అది ఏ ప్లాట్ఫామ్ అయినా కావచ్చు, డిజిటల్ ప్లాట్ఫామ్ అయినా కావచ్చు, ఈమెయిల్ అయినా కావచ్చు, వాట్సాప్ అయినా కావచ్చు. ఇప్పుడు డిజిటల్ అంటే ఈమెయిల్ కూడా డిజిటలే కదా. ఏమోలే, ప్రపంచానికి చదువు చెప్పిన చక్రం బాబు నేనేమైనా అంటే మళ్ళీ అంతే. ఓయమ్మ, నేనేమనలే నేనేమనలే. Level three thirty thousand points. Party సింబల్తో కూడిన జెండాను పొందవచ్చు. అదేముంది, ఎలక్షన్ టైంలో ఎవడైనా ఇస్తాడు. నాకు ఇది ఇది కొంచెం నాకు అర్థం కాలే. ఫస్ట్ క్లాప్స్ కొడుతూ ఒక బొమ్మ అభినందనలు. రెండోది సర్టిఫికెట్, కనీసం సర్టిఫికెట్లో పేరు ఉంటుంది. మూడవది ముప్పై వేల పాయింట్లు, సారీ ఇంగ్లీష్లో చెప్పాలి కదా, తెలుగుదేశం వాళ్ళంతా ఇంగ్లీష్ చదువుకునే వాళ్ళు కదా. థర్టీ థౌజండ్ పాయింట్స్, పార్టీ సింబల్తో కూడిన జెండాను పొందవచ్చు అంట. ఆ పొందండి అబ్బా, పొందండి. మనం ఏం చేయాలి? సోషల్ మీడియా టాస్క్స్ లిస్ట్ అంట. ఆ టాస్క్స్ లిస్ట్ ఉంటాయి, ఇదిగో చూడండి, సోషల్ మీడియా టాస్క్ లిస్ట్ అంట. సైకోల నుంచి సమాజాన్ని రక్షించేది సైకిల్, భవిష్యత్తుకు గ్యారంటీ ఇచ్చేది సైకిల్, ఆరోగ్యానికి పర్యావరణ మేలుకే కాదు అభివృద్ధికి సంక్షేమానికి కూడా సైకిల్ the best. ఈ రోజు ప్రపంచ సైకిల్ దినం. సో ఏంటంటే వీళ్ళు ఇది ఏదో దానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుందంట. ఏది నువ్వు ఒక పోస్ట్ షేర్ చేస్తే అది కూడా ఉంది. ఎట్లా నీకు పాయింట్స్ వస్తాయంటే నువ్వు దీన్ని ఒక షేరు చేస్తే నీకు పది పాయింట్లు అంట. దాన్నే మళ్ళీ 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 తిక్కలోడ్లాగా తిక్కబట్టినట్టు షేర్లు చేసుకుంటుంటే అన్నిసార్లు into ten times into ten times నువ్వు పదిసార్లు షేర్ చేస్తే వంద పాయింట్లు వస్తుంది. ఇదే ఫోటోని దాన్ని ఎక్స్పైర్ అయ్యేది నాలుగు జూన్ రెండు వేల ఇరవై మూడుకి ఆ ఫోటో ఎక్స్పైర్ అవుతుందంట. ఆ నాలుగు ఆరు రెండు వేల ఇరవై మూడు లోపల నువ్వు పిచ్చి పట్టినోళ్ళగా share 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 అని షేర్లు కొట్టావనుకో, నువ్వు థౌజండ్ షేర్స్ కొడితే నీకు టెన్ థౌజండ్ పాయింట్స్ వస్తాయి. అప్పుడు నీకు ఒక ప్రశంసా పత్రం వస్తుంది. Any digital platform, WhatsApp, email, Twitter, Facebook, నువ్వు ఏడైనా పెట్టుకోవచ్చు. కావాలంటే నీ ఒంటి మీదనే నువ్వు ఎక్కడైనా అతికించుకోవచ్చు ఆ ప్రశంసా పత్రాన్ని. సో వీళ్ళు ఇవన్నీ చేస్తూ ఒక టీంని ఏర్పాటు చేశారంట. దాని పేరే iTDP అంట. వాళ్ళకు ఒక ఆఫీస్ ఉంటుంది, వాళ్ళకు టేబుళ్ళు ఉంటాయి, వాళ్ళకు ల్యాప్టాప్లు ఉంటాయి, వాళ్ళకు కూడా పనిచేసే వాళ్ళు ఉంటారు. ఇక్కడ మీకు ఒక చిన్న కథ చెప్తానండి, చాలా ఇంట్రెస్టింగ్ కథ. అప్పుడప్పుడు ఈ ఫేస్బుక్ అనేది విచిత్రంగా పనిచేస్తుందండి. అన్ని ప్లాట్ఫామ్లోకి అస్సలు సిసలైన దరిద్రమైన ప్లాట్ఫామ్ అంటే అంటే ఇంకా బూతులకు పరాకాష్ట. ఇంకా అదేంటంటే అది ఒక మహాసముద్రం.
ఒకానొక టైంలో గత సంవత్సరం అనుకుంటా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే నేను పోస్టులు పెడితే విపరీతంగా లైకులు లేకపోతే షేర్లు జరిగేటివి. ఉన్నట్టుండి రైజ్ అయింది. అంటే మంచి మంచి పోస్టులకు కూడా వ్యూస్ వచ్చేవి కాదు, అదేమంత పెద్ద హిట్ అవుతుంది అనుకోని పోస్టులు కూడా విపరీతంగా వచ్చేటివి. అంతేనా, దాంతోపాటు వరుసగా with in four five hours ఒక వెయ్యి ఒక వెయ్యి అమ్మనా బూతులు. ఇంకా ఆ బూతులు ఎట్లుంటాయంటే విన్నోడి ఇంకా చెవుల్లోంచి రక్తం రావాలా, అన్ని బూతులు వరుసగా వెయ్యి వస్తాయి, వెయ్యి కామెంట్స్ ఇమ్మీడియట్గా. నెక్స్ట్ రోజు చూసా, నెక్స్ట్ రోజు చూసా, ఎవట్రా వీడికి అంత ఇంట్రెస్ట్గా నా వీడియోల కింద ఇంతగా బూతులు పెట్టాల్సిన అవసరం ఏముందని మొత్తం డిలీట్ చేసుకుంటూ వచ్చా అందరినీ. ఒక మూడు వేల మందినో నాలుగు వేల మందినో, అంటే నాలుగు వేల ఐడీలు డిలీట్ చేశా. ఆ నాలుగు వేల మంది యాక్చువల్గా ఉండరు, ఒక్కొక్కడికి పదహైదు ఇరవై ఐడీలు ఉంటాయి. డిలీట్ చేశా. ఒకడు మళ్ళా మన యూట్యూబ్ కిందకి వచ్చేసి, ఏందన్నా ఫేస్బుక్లో డిలీట్ చేసినావు భయపడినావా అంటే, ఇంక వాళ్ళు వీళ్ళు ఒక వేస్ట్ క్యాండిడేట్ రా, పెంట మీద రాయేస్తే మన మీద పడుతుంది వద్దు అని వాళ్ళను పెంట అన్నా కానీ ఏమన్నా, నువ్వు పెంటను చూసి భయపడినావా, నేను పెంటనేలే, నువ్వు పెంటను చూసి భయపడినావా, నువ్వు భయపడినావా, నువ్వు భయపడినావా అంటారు. సో ఈ iTDP బ్యాచ్ పని అది. ఈ ఐటీడీపీకి ఒకప్పుడు సింత్కాయల్ ఆయన పాత్రుడి కొడుకు సింతకాయల సన్యాసి పాత్రుడు ఏదో ఉంటుంది, కాదు కాదు సింతకాయల విజయ్ ఒకప్పుడు చిరంజీవిని అమ్మనాబూతులు తిట్టాడు పబ్లిక్లో మీటింగ్లో. అది కూడా ఇంకో రోజు అవసరమైతే చూపిస్తాను. ఆ సింతకాయల చిన్నపాత్రుడు ఏం చేసినాడంటే దీనికి హెడ్గా ఉండేవాడంట. సో ఇంత జరిగి వీళ్ళు చాలా కష్టపడ్డారంట. అవన్నీ కూడా ఇప్పుడు నేను స్క్రీన్ షాట్లు తీసి మరీ పెట్టుకున్నాను. ఒక మహిళకి ఒక వాళ్ళ పార్టీలో ఉన్న పురుషుడికి మధ్య ఇదే iTDP గురించి ఇప్పుడే జరుగుతున్న రచ్చ. ఇది మళ్ళీ మేము పెట్టలేదు, మార్ఫింగ్ చేశారు, ఏఐ బొచ్చు బొగడా అనడానికి ఆస్కారం లేకుండా నేను స్క్రీన్ రికార్డింగ్ కూడా చేసి పెట్టా. ఎందుకంటే మనం అన్నీ చేయాలి. ఆ మహిళ గురించి మనం పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు, నేను మాట్లాడను. నన్ను కూడా ఇంతకుముందు ఏదో అనుచిత వ్యాఖ్యలు చేస్తే నేను బ్లాక్ చేశాను సదరు మహిళని. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అనుకుంటున్న మాటలు చూడండి. ఫస్ట్ ఆ మహిళనే మొదలుపెట్టింది. ఏమని మొదలుపెట్టింది అంటే, ఇది నిన్ననే పదమూడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, ఇదిగోండి పోస్టులు, ఇవి ట్విట్టర్లో ఇంకా ఉన్నాయి. వాటిని ప్రపంచానికి మనం పరిచయం చేద్దాం, ఎందుకంటే it's a public property because it's in the public platform. Okay, screen recording కూడా ఉందన్నాను కదా, ఇంకా వాళ్ళు మేము పెట్టలేదు అని ఎక్కడ దాచిపెట్టడానికి ఏమీ లేదు. ఒక మహిళ ఆవేదన, అంటే iTDP కోసం ఎంతో కష్టపడ్డాను అని చెప్పుకుంటున్న మహిళ ఆవేదన. iTDP ఎందుకో ఈ వింగ్ని అందరూ చులకనగా చూస్తారు. అదొక వింగ్ అంట. అంటే నాకు తెలీదు, ఇప్పటిదాకా తెలీదు నిజంగా iTDP అనేది ఒక వింగ్ అని. ఐటీడీపీని ఎందుకో కాదు కాదు iTDP ఎందుకో ఈ వింగును అందరూ చులకనగా చూస్తారు. ఎవరు చూడకండి చులకనగా. కానీ iTDP అనే విభాగంని మొదలుపెట్టిన తర్వాత ఇచ్చిన ప్రతి టాస్క్కి ఎంతో నిబద్ధతతో పనిచేశారు. అది పార్టీలో ఉండే పెద్దలకి కూడా తెలుసు. ఏం టాస్కులబ్బా, ఏం టాస్కులు మాకు తెలుదు. అంటే నేను ఇంకా ఏమనుకున్నా, ఇన్ని రోజులు స్వచ్ఛందంగా అసలు చంద్రబాబు, లోకేష్, బాలకృష్ణ వాళ్ళే సోషల్ మీడియా నడిపి వాళ్ళే చేసినారనుకున్నా. అయితే వీళ్ళకు కూడా టీములు టాస్కులు ఉన్నాయంట. ఇంకా మరి ఇంకా కర్మాగారాలు, ఉక్కు కర్మాగారాలు, ఇండస్ట్రీలు అని చెప్పేసి బయటకు వచ్చేసి న్యూస్ పేపర్ల ద్వారా, పోలీసుల ద్వారా చెప్పడం దేనికి? మీకు కూడా టీం ఉంది, మీ టీం కూడా పనిచేస్తుంది. దానికి ఒక ఆఫీస్ ఏడ్చింటుంది, ఆ ఆఫీస్లో టేబుల్ ఉంటాయి, టేబుల్ పైన కంప్యూటర్లు ఉంటాయి. ఎందుకంటే కంప్యూటర్లో చేయాలా, పిల్లగాళ్ళకు జీతాలు ఇచ్చి పని చేయిస్తున్నారు. వాళ్ళే అన్నారు కదా, ఎందుకో ఈ వింగును చూసి చులకనగా చూస్తారు. కానీ iTDP అనే విభాగంని మొదలుపెట్టిన తర్వాత మొదలు కూడా పెట్టారు, దాని పేరు కూడా iTDP. ఇచ్చిన ప్రతి టాస్క్కి ఎంతో నిబద్ధతతో పనిచేశారు. అది పార్టీలో ఉండే పెద్దలకి కూడా తెలుసు. ఈ వింగ్ నుండి కార్పొరేషన్స్లో కనీసం ఒక్కరిని కూడా తీసుకోకపోవడం బాధాకరం. iTDP నుంచి హైయెస్ట్ మెంబర్షిప్ చేసిన వాళ్ళకి అయినా ఒక పదవి ఇచ్చుంటే బాగుండేది. ఎన్నో కేసులు పెట్టించుకున్నారు. ఏకంగా గత ప్రభుత్వంలో సిఐడి అనే విభాగం ఐటీడీపీనే టార్గెట్ చేసింది. ఈ విభాగంలో కష్టపడిన ఎవరికి గుర్తింపు వచ్చినా చాలా సంతోషపడేదాన్ని. ఇప్పటికీ బాధ వాళ్ళకి లోపల ఉన్న మౌనంగా పార్టీ కోసం పనిచేస్తున్నారు. అయ్యో అక్కట ఒక్క పదవి కూడా రాలేదంట. ఎంతోమందిని మెంబర్షిప్గా చేసుకున్నారంట, ఏవో షేర్లు చేసినారంట, పోస్టులు చేసినారంట. ఇంకా మేము చెప్పేది కూడా అదే కదరా అయ్యా, ఇదే విభాగం నుంచి గలీజ్ గలీజ్ పోస్టులన్నీ పెట్టి, నేను చెప్తున్నాను కదండి, నేనే లైవ్ ఎగ్జాంపుల్. దారుణాతి దారుణంగా తిట్టడము, మెసేజ్ల కింద విపరీతంగా. నేను నాలుగు వేల మందినో ఐదు వేల మందినో ఫేస్బుక్లో, ఒక మూడు వేల ఐదు వందల మంది ట్విట్టర్లో బ్లాక్ చేసిన. ఎందుకు బ్లాక్ చేసిన? ఈ చండాలాలు, ఈ దరిద్రాలు ఆనించి వచ్చేటివే. వద్దురా స్వామి, మీ స్థాయికి నేను దిగజారలేను అని చెప్పేసి నేను బ్లాక్ చేశాను. సో ఎన్నో చేశారంట వీళ్ళు. బా హయ్యెస్ట్ మెంబర్షిప్ అంట, ఏవేవో టాస్కులు అన్నీ అచీవ్ చేసినారంట, వాళ్ళకు ఎవరిని దేకట్లేదంట. సో కింద సాయి అనే సోదరుడు పాపం బాధ చెప్పుకుంటూ అక్కకి, పదవుల దాకా వెళ్ళారు అక్క, మన టీడీపీ యాప్ని ఉపయోగిస్తూ ఉన్న నాలాంటి వాళ్ళకి చాలా రివార్డుల్ని నెరవేర్చడంలో విఫలమయ్యారు, అలానే ఆలస్యం చేస్తున్నారు. నాకు ఏడు లక్షల పాయింట్స్ పన్నెండు లెవెల్స్ వరకు వచ్చాను, కానీ అందులో మూడు నాలుగు రివార్డులు తప్ప మిగతావి ఏమీ నెరవేర్చలేదు. అయ్యో గుండె తరుక్కుపోతుంది ఈ సోదరుని చూస్తే. నారా లోకేష్ ఏమన్నాడండి, మీకు కార్పొరేషన్ పదవులు కావాలంటే పదకొండు కంటే ఎక్కువ కేసులు పెట్టుకుని నా దగ్గరికి రండి, మీకు కార్పొరేషన్ పదవులు ఇప్పిస్తాను అన్నాడు. ఈ తమ్ముడేమో ఏడు లక్షల పాయింట్లు పన్నెండు లెవెల్స్ వరకు దాటాడంట. అంటే పదకొండు కంటే ఒకటి ఎక్కువ పన్నెండు లెవెల్స్ వరకు వచ్చాడంట. కానీ మూడు నాలుగు రివార్డులతో సరిపెట్టాడంట. ఆ మూడు నాలుగు రివార్డులు ఏంది తమ్ముడు? One Abhinandan, two certificate and three ఏందబ్బా పార్టీ జెండా విత్ అదేమంటారు స్టాండు పోలు, అదే కదా. ఆ మూడింటితో సరిపెట్టారా తమ్ముడు? ఏమ్మా నువ్వు ఎందుకు ఏడు లక్షల పాయింట్లు నువ్వు తెచ్చుకున్నా కానీ, ఏడు లక్షల పాయింట్లు అంటే వాళ్ళ పోస్టులు ఎన్ని షేర్లు చేసింటారండి? ఓ my God, ఇప్పుడు మ్యాథ్స్ నేను క్యాల్కులేట్ చేయాలంటే కూడా చంద్రబాబు కనిపెట్టిన మళ్ళా ఇదేంటి క్యాల్కులేటర్ అది తీసుకురావాలా, ఇప్పుడు అంత టైం లేదులే కానీ. సో ఇన్ని పాయింట్లు చేసిన తమ్ముడిని అలా పక్కన పెట్టడం ఏమన్నా సమంజసమా? ఒక్క కార్పొరేషన్ పదవైనా ఇచ్చింటే నీ సొమ్మెం పోయి చంద్రబాబు నాయుడు. అంతేలేండి, తప్పు వీళ్ళది. లోకేష్ ఏమన్నాడు? కేసులు పెట్టించుకొని రండి, కేసులు పెట్టించుకుని అంటే ఏది దొమ్మిలు చేసో, దోపిడీలు చేసో, మర్డర్లు చేసో, మానభంగాలు చేసో, ఏమన్నా చేసి కేసులు పెట్టించుకొని వస్తే మీకు కార్పొరేషన్ పదవి అన్నాడు. కానీ ఏదో పాపం ఈ తమ్ముడు ఏడు లక్షల పాయింట్లు పన్నెండు లెవెల్ దాటితే ఇది హైలైట్ కాదండి, మిమ్మల్ని చివరి వరకు చూడమనింది ఇది కాదు. సో ఆ మహిళ మెసేజ్ పెట్టిన తరువాత ఒక అతను వైల్డ్ క్రాఫ్ట్ అంట, అతను రిప్లై ఏం పెట్టాడంటే, ఏంటి నీవు పీకినది స్పేస్లో పాటలు పాడుకోవటమా? ఏంటి నీవు పీకినది స్పేస్లో పాటలు పాడుకోవటమా అంటే ఆ మెసేజ్కి ఆ మహిళ రిప్లై పెట్టింది, చెప్పు తెగుద్ది, ట్వీట్ సరిగ్గా చదువు, నేను అడిగింది మెంబర్షిప్ డ్రైవ్ చేసిన వాళ్ళకి, నాకు కాదు అని ఆమె చెప్పింది. వైల్డ్ క్రాఫ్ట్కి ఆమె చెప్పింది, చెప్పు తెగుద్ది, ట్వీట్ సరిగ్గా చదువు, నేను అడిగింది మెంబర్షిప్ డ్రైవ్ చేసిన వాళ్ళకి, నాకు కాదు. సో దానికి రిప్లైగా వైల్డ్ క్రాఫ్ట్ అనే అతను ఈ పదము ఈ పదము బీప్ చేస్తా, చెప్పు పెంట రాసి కొడత ఎల్దానా. ఎల్దానా అంటే తెలుసు కదండి మీకు, ఎల్ ఎల్దానా గు బలిసి కొట్టుకుంటున్నావా ఏంటి, నీ పోరంబోకు వేషాలు ఎవరికి తెలియదు అనుకున్నావా, బజార్ల మీద తిరిగేదానివి నీవు మాట్లాడుతున్నావా. ఇది ఒక తెలుగుదేశం పురుషుడు ఒక తెలుగుదేశం మహిళ పైన చేసిన అనుచిత వ్యాఖ్యలు. ఎందుకు ఆ మహిళ పైన అనుచిత వ్యాఖ్యలు చేశారంటే, ఆ మహిళ చెప్పింది ఎంతోమంది ఎన్నో టాస్కులు చేశారు ఐటీడీపీలో, ఎన్నో పోస్టులు షేర్ చేశారు, పాయింట్లు సంపాదించారు, మెంబర్షిప్ డ్రైవ్లు చేశారు, వాళ్ళకొక కార్పొరేషన్ పదవైనా ఇవ్వచ్చు కదా, ఇవ్వకపోవడం తప్పు కదా అంటే అతడికి కోపం వచ్చిందంట. కోపం వచ్చి నువ్వేందే అడిగేది ఎల్దానా, జీ బలిసి కొట్టుకుంటున్నావా, బజార్ల మీద తిరిగేదానివి నీవు మాట్లాడుతున్నావా అన్నాడు. సో దానికి ఆ మహిళ బుక్ మార్క్డ్ అని అటు ఏపీ పోలీస్ హండ్రెడ్ని ట్యాగ్ చేసింది. చేస్తే ఆ వైల్డ్ క్రాఫ్ట్ అనే సోదరుడు, అంటే నాకు సోదరుడు కాదు, వాళ్ళు వాళ్ళు సోదరుడు సోదరిమణులు, నీ ఇష్టం వచ్చిన వాళ్ళకి బుక్ మార్క్ చేసుకో, నేను సేమ్ పార్టీ అని గుర్తు ఉంచుకో, నీకు కూడా వర్తించినాది, నేను సేమ్ పార్టీ అని గుర్తించుకో అని చెప్పేసి ఆ సోదరుడు నువ్వు ఎవరివే అడగడానికి పొజిషన్లు అని చెప్పేసి ఆ సోదరుడు ఆమెను తిట్టాడు. తిట్టే ఇంకొకడు ఎవడో ఉన్నాడు, వాడు కూడా ఏం రిప్లై పెట్టాడంటే ఇదొక లెస్ లెషియాన్, లెసన్ అనే స్పెల్లింగ్ కూడా తప్పు రాశాడు, లెషియాన్ అంట, ఎల్ఈఎస్ఎస్ఐఓఎన్ అని పెడితే ఆ మహిళ అదే అదే దానిలో కిందండి, నిజమే లాస్ట్ వన్ ఇయర్ ముందు వచ్చి పోష్గా సెల్ఫ్ ఎలివేషన్స్ వేసుకొని ఉంటే సరిపోయేది, పాపం ఇంటింటికి తిరిగారు మెంబర్షిప్ తీసుకోమని, నేను కూడా నా వంతు వాళ్ళని తిప్పాను మెంబర్షిప్ చేయించమని టార్గెట్ ఇచ్చి మరి ఇప్పుడు వాళ్ళందరూ కాల్స్ చేసి మా కష్టానికి ప్రతిఫలం ఏంటి అంటే సమాధానం లేదు నా దగ్గర అంటే ఆ మహిళ చెప్పడము మమ్మల్ని వాడుకొని వదిలేశారు, ఒక కార్పొరేషన్ పోస్ట్ కూడా ఇవ్వలేదు, ఏం చేయాలా అన్నట్లు ఆ మహిళ అక్కడ బాధపడింది. బాధను వెళ్ళగక్కింది. సో మీ అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు సోషల్ మీడియా ఉన్నట్లే ఇంకొకరికి, ఇంకొక పార్టీకి ఇంకొన్ని వింగ్స్ ఉంటాయంట. దాని పేరు iTDP. మీరు కూడా జాయిన్ కావచ్చు. ఇప్పటికీ ఆ యాప్ అవైలబుల్లోనే ఉంది. మీరు మీ గూగుల్లోనో లేకపోతే యాపిల్ స్టోర్కు వెళ్ళి మన టీడీపీ అని కొడితే మీరు కూడా జాయిన్ అయ్యి మీకు కూడా అభినందన్, ప్రశంసా పత్ర, లేకపోతే జెండా విత్ కర్ర అండ్ స్టాండ్ కావాలంటే మీరు కూడా షేర్లు చేస్తూనే ఉండాలి. చేస్తారా? మళ్ళా బయటకు వచ్చేసి సాంప్రదాయిని సుప్పిని శుద్ధపూసని అని తాడేపల్లిలో మూడో అంతస్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సోషల్ మీడియా ఉంది, అక్కడ నుంచి వీళ్ళకు పోతాయి వాళ్ళకు పోతాయి. వీళ్ళు చేసింది ఏందబ్బా? వీళ్ళు ఏమీ చేయలే. మళ్ళీ మీరందరూ గట్టిగా నాతో పాటు ఒకటి ఒకటేనండి, ఫేస్బుక్ మొత్తం బాలకృష్ణ మేనేజ్ చేసేవాడు, ట్విట్టర్ మొత్తం లోకేష్ మేనేజ్ చేసేవాడు, యూట్యూబ్ మొత్తం చంద్రబాబు మేనేజ్ చేసేవాడు. కనిపెట్టిందే వాళ్ళు కదా. వాళ్ళకేముంది, అట్ట కొట్టి రోజుకు ఫేస్బుక్లో ఒక వెయ్యి పోస్టులు బాలకృష్ణ, ట్విట్టర్లో ఒక రెండు వేల పోస్టులు ఇంకా ఎవరు లోకేష్, ఇంకా యూట్యూబ్ మొత్తం చంద్రబాబు నాయుడు దున్ని పడేసేవాడు. వాళ్ళకి ఏం టీములు లేవు. వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళు మంచోళ్ళు. కానీ ఇవన్నీ ఎలా వచ్చాయి ఏమో నాకు తెలియదబ్బా. సిగ్గుండాలా? ఆహా, మనుషులే జన్మెత్తినాక కొంచెమన్నా సిగ్గుండాలా? నేను అనధికారికంగా నేను వినింది ఏంటంటే, దేశం మొత్తం మీద బీజేపీకి యాభై వేల వాట్సాప్ గ్రూపులు ఉన్నాయంటండి. మీరు నమ్మగలరా? యాభై వేల వాట్సాప్ గ్రూపులు ఉన్నాయంట బీజేపీకి. ఎవరు వాడుకోవట్లేదు మీడియాని, సోషల్ మీడియాని. ఈరోజు వచ్చేసి అబ్బా వీళ్ళు ఎంత చండాలంగా రాస్తున్నారు, వీళ్ళు ఎంత చండాలంగా రాసిన వాళ్ళ మీద కేసులు పెట్టండి రా బాయ్, మూడో అంతస్తులో ఇది జరిగింది, నాలుగో అంతస్తులో ఇది జరిగింది. ఏం మీకు లేవా ఆఫీసులు? మీకు లేవా ఆఫీసులు? మీరు ఇంకా డైరెక్ట్గా ఓపెన్గా పెట్టి దీనికి అది దానికి ఇది అని చెప్పి తాయిలాలు ఇచ్చి మరి మీరు పని చేయించుకుంటున్నారే, మీరు చేయించుకోవట్లేదా? మీ దగ్గర పనిచేసిన వాళ్ళంతా ఐటీడీపీలో ఓపెన్ క్వశ్చన్ అండి, ఇది ఒక్క క్వశ్చన్ అడిగి ముగించేస్తాను. ఐటీడీపీలో పనిచేసిన వాళ్ళందరూ కూడా జస్ట్ అక్కడికి వెళ్ళి కూర్చొని ఆఫీస్లో కూర్చొని డబ్బులు తీసుకోకుండా ప్రేమతో, తెలుగుదేశం మీద ప్రేమతో వాళ్ళు పనిచేసి వచ్చేసిరా అంటే ఒకటిలేండి, మా వాళ్ళు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ పోయి వాళ్ళు పెట్టిన మెసేజ్లు ఆధారాలతో సహా పోలీసులకు ఇస్తే ఒక్కటంటే ఒక్క కంప్లైంట్ లేదు, ఒక అరెస్టు లేదు. ప్రజలన్నీ గమనిస్తున్నారు. ఇప్పుడు తాత్కాలికంగా మా వాళ్లకు దెబ్బలు పడవచ్చు, లేకపోతే మా వాళ్ళు ఇబ్బంది పడవచ్చు, మా వాళ్ళు బాధపడవచ్చు. లాంగ్ టర్మ్లో వాళ్ళందరూ హీరోలు అవుతారు, పార్టీకి వాళ్ళు మేలు చేసిన వాళ్ళు అవుతారు, ప్రజల్లోకి బాగా వీళ్ళ అరాచకాలని అక్రమాలని తీసుకెళ్లే వాళ్ళు అవుతారు. ఇప్పుడు వీళ్ళిద్దరు కొట్టుకునేది కూడా టీడీపీ వాళ్ళే కదండి. నేను నేను చూపించాను, ఆధారాలతో సహా చూపించాను, స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయి. ఎవరన్నా వచ్చేసి ఇది మార్ఫుడు గీర్ఫుడు అంటే స్క్రీన్ షాట్లు చూపిస్తాను. జరిగేది అన్ని చోట్ల జరుగుతున్నాయి. కానీ ఎంతగా అండి మీడియా ఉంది, వ్యవస్థలను మేనేజ్ చేస్తామని చెప్పేసి కర్మాగారాలంట, ఇండస్ట్రీలంట, ఫ్యాక్టరీలంట. ఒకసారి ఆలోచించండి.